క్లిక్ చేయొద్దు, లింకులు క్లిక్ చేయొద్దు. చేస్తేనే ఫస్ట్ టైం ఫస్ట్ మనకు అట్లా ఏమన్నా అయితే 1930కి కాల్ చేసి చెప్పాలి. చెప్తే వాళ్ళు ఇది చేస్తే మన పైసలు ఏ బ్యాంకులో, మన అకౌంట్ నుండి ఏ అకౌంట్లోకి పోయినాయో అవి హోల్డ్ చేసి మళ్ళీ మీ 24 అవర్స్ లోపల ఎంత జల్దీ చేస్తే అంత మంచిది.
అది 24 అవర్స్ లోపలనే అంత తొందర లాభం ఉంటుంది
మళ్ళీ వాడు విత్డ్రాల్ చేసుకోకుండా పైసలు అప్పచెప్పాలి.
వాడు షాపింగ్ ఇట్లా చేసుకుంటే పోతాయి. అప్పుడే మనకు తెలివంగా మెసేజ్ రాగానే మనం చేసేస్తే మన పైసలు ఆనే ఆగిపోతాయి.
అదొకటి. మళ్ళీ మేము యూనిఫామ్లో మేము సిబిసిడీలో అని చెప్పి మీకు యూనిఫామ్లో చూపిస్తున్నాడు.
కొత్తగా
వీడియో కాల్
మీ కొడుకు కానీ మీ అన్న కానీ ఏమైనా ఇట్లా పలా డ్రగ్స్ కేసు ఉన్నాడు దాంట్లో అని చెప్పి కేసు ఉన్నాడు, దాని కేసులో తీయాలంటే మాకు ఇన్ని పైసలు కొట్టాలి, 50,000 కొట్టాలి, 70,000 కొట్టాలి, 1,00,000 కొట్టాలని డిమాండ్ చేస్తారు.
జైలు.
జడ్జి ఉన్నామంట.
వాళ్ళు యూనిఫామ్ చూపిస్తారు పోలీసులు అని. పోలీసులు ఎప్పుడు కానీ యూనిఫామ్ చూపియరు, దగ్గర అరెస్ట్ చేయాలని ఇంటికాడికి వచ్చి అరెస్ట్ చేస్తారు. ఈ ఆన్లైన్లో అరెస్ట్ చేయరు ఎప్పుడు కానీ. అదే దయచేసి అటువంటి దాంట్లో కూడా పైసలు కొట్టకండి. లాస్ట్కి వస్తే 10,000 దిగజారుతున్నాడు, 1,00,000 రూపాయలు పెడతాడు. 1,00,000 గురించి 50, 60, 70, 30, 40 కూడా 10,000 అనే కొట్టమంటాడు. అంత డూప్ అది.
డిజిటల్ అరెస్ట్ అని చెప్తాడు. డిజిటల్ అరెస్ట్ ఏడలేదు ప్రపంచంలో.
ఎక్కడ లేదు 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 ఏముందా ఇంటికాడికి వచ్చి అరెస్ట్ చేస్తారు.